నామాలు గల్లవాడు నిలువెత్తు రూపాన చిరునవ్వు గల.
కూడా స్వామివారి సేవలోనే మీరు ఆ ఖర్చు చేయబడతాయి కాబట్టి భగవంతుడి యొక్క హుండీకి ఇస్తున్న యొక్క భావనతోటి మీరు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాం. అందరూ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ. అంటే లైన్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ ప్రతి ఒక్కరు నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ ఓం జై సద్గురుదేవా. శ్రీ లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
దయచేసి కానుకలు వేసేవారు ఉండి.
అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద. ఈరోజు ప్రతి శనివారం స్వామివారి కళ్యాణం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు యాభై రెండు తీసుకోవచ్చు. లేకపోతే నే మీ ఏ నెలలో వేసుకుంటారో ఆ నెలలో కూడా మీరు ఇప్పుడే ఈ రోజు బుక్ చేసుకుని ఉండొచ్చు. మీ పిల్లల బర్త్డే ఉండొచ్చు. ఈ రోజు మీరు నిర్ణయం తీసుకోండి, ఈ సంవత్సరంలో స్వామివారి కళ్యాణం మేము చేపిస్తాము అని. మీరు ఇక్కడ పేర్లు నమోదు చేసుకున్నా కూడా స్వామివారికి ఈ యొక్క వైకు వైకుంఠ ఏకాదశి సందర్భంలో భగవంతుడు మన కోసం వేయించి వేయించేసి వచ్చి మనకు ఆశీర్వాదం ఇస్తున్న రోజు మనం ఆ భగవంతుడి సమక్షంలో సంకల్ప గోవింద గోవింద. అలాగే నక్షత్రం రోజు స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి ఆ రోజు శ్రవణ ప్రతి నెల ప్రతి మాసం శ్రవణ నక్షత్రం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు మీరు ఆ యొక్క కట్టడం జరిగింది భక్తుల సహకారంతో. ఆ వినాయకుడి సంకష్ట చతుర్థి కూడా ప్రతి మాసము జరుగుతున్న నక్షత్రం జన్మ నక్షత్రం శివుడి జన్మ నక్షత్రము ఆ రోజు కాబట్టి ఆ రోజు కూడా రోజు మీరు అభిషేకాలు చేసే వాళ్ళు కూడా మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ పలహారము ఇవ్వడం జరుగుతుంది వచ్చిన భక్తులకి సేవలో భాగ్యంగా. ఆ పలహారం మీరు.